విధానంలోని సంస్కరణలు చేశారు. దానికి అనుగుణంగా ఈరోజు మనం దేశంలో నిత్యావసర వస్తువుల మీద, అలాగే అగ్రికల్చర్ యంత్రాల మీద, అలాగే మన మెడికల్ మెడిసిన్స్ మీద కూడా చాలా వరకు రేట్లు జిఎస్టీ పర్సంటేజ్ అనేది ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది గతంలో. అంటే ట్వెల్వ్ పర్సెంట్ అంటే వందకే పన్నెండు రూపాయలు ఉండేది. ఈరోజు ఆ పన్నెండు తగ్గించి జీరో టు ఫైవ్ పర్సెంట్, అంటే కొన్ని మెడిసిన్స్కి ఫైవ్ పర్సెంట్, ఏదైనా కాస్ట్లీ మెడిసిన్స్ ఉంటే వాటి వరకు ఇచ్చారు. దాదాపు ఇది నిల్లు అనమాట. అంటే జిఎస్టీ అనేది ఎటువంటి లేకుండా ఈరోజు ప్రజలందరికీ కూడా, మన దేశ ప్రజలందరికీ కూడా నలభై రెండు వేల కోట్ల ఆర్థిక భారాన్ని తగ్గించి సంవత్సరానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం అలాగే మన కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఈ ముందడుగు వేయడానికి మేము అందరం కూడా స్వాగతిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా దీన్ని మనందరం కూడా హర్షించాలి. ఎందుకంటే భారతదేశం రాబోయే రోజుల్లో ప్రపంచంలోనే టాప్ టూ పొజిషన్కి ఆర్థికంగా వెళ్ళాలని చెప్పి దానికి నరేంద్ర మోడీ గారు ఎంతో కృషి చేస్తున్నారు. అలాగే మనందరం కూడా వాటికి సహకరిస్తూ ముందుగా మెడికల్ షాపులందరికీ కూడా చెప్తున్నాం, ప్రజలందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేసి, అలాగే సిబ్బందికి కూడా మేము ఒకసారి చెప్తున్నాం సార్, సెంటర్లో కూడా కుదిరితే ఒక రోజు ర్యాలీ చేసి మెడికల్ షాపులకి ఒకసారి విజిటింగ్ చేయాలని చెప్పి మీ అందరం కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.